కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నమస్కారం. మీ ప్రతాప్ కుమార్, పొందూరు ఖాదీ భవన్, ఆపోజిట్ పోలీస్ స్టేషన్. ఈరోజు వీడియోలో చెప్పబోయేది ఏంటి అంటే, మన పొందూరు ఖాదీ ప్రతి ఒక్కరూ కూడా రెడీమేడ్లో తయారు చేస్తే బాగుండని అనేక వ్యూస్ పెడుతున్నారండి. ప్రప్రథమంగా పొందూరు చరిత్రలో ప్రప్రథమంగా పొందూరు ఖాదీ అంబర్ బై అంబర్ అండ్ మజిలిన్ అన్నీ కూడా రెడీమేడ్ షర్ట్స్ తయారు చేయడం జరిగింది. చూడండి, వైట్ అండ్ కలర్స్లో రెడీమేడ్ షర్ట్స్ అండి. మీకు అద్భుతంగా, అత్యద్భుతమైనటువంటి రీతిలో మా పొందూరు ఖాదీనే ప్రమోట్ చేసే విధంగా పొందూరు ఖాదీ రెడీమేడ్ షర్ట్స్ అండి తయారు చేశాం. ఇది ప్రప్రథమంగా పొందూరులో, ఎందుకంటే ఒక షర్ట్ అనేది రెడీమేడ్లో కుట్టించాలంటే పొందూరు ఖాదీని ఖచ్చితంగా ముందు వాష్ చేయాలి. దాన్ని నానబెట్టిన తరువాత అది సింక్ అవుతుంది. ఆ సింక్ అయిన తరువాత ఆ బట్ట అనేది ఖచ్చితంగా రేపు ఎప్పుడైనా కూడా టైట్ అవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ షర్ట్ కుట్టాలంటే కొద్దిగా కష్టంతో కూడుకున్న పని వల్ల సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఒక మంచి కంపెనీలో చేయించడం జరిగింది. ఈ దీంట్లో ఫస్ట్ టైము సక్సెస్ఫుల్గా మీరందరూ ఎన్నో ఫోన్స్ మెసేజెస్ ద్వారా ఎప్పుడైతే చెప్పారో దాంట్లో రెడీమేడ్ని ట్రై చేసాం, సక్సెస్ అయ్యాం. అన్ని సైజులు కూడా M, XL, XXL, XXXL, అలాగే ఎల్ నుంచి కూడా ఉంటుంది. L, M, XL, XXL, XXXL వరకు కూడా అన్ని సైజులు ప్రెజెంట్ అయితే ఫుల్ హ్యాండ్స్ అందుబాటులో ఉందండి. ఇవన్నీ చూసారు కదా, ఫుల్ హ్యాండ్స్ అందుబాటులో ఉంది. అలాగే దీంట్లో బ్రాండింగ్ కూడా చేసామండి, ఖాదీ భవన్ పొందూరు ఖాదీ. చూడండి, ఈ బ్రాండ్తో వస్తుంది. ఎవరు కూడా డూప్లికేట్ను ప్రోత్సహించకుండా దీనికి ట్రేడ్ మార్క్ కూడా చేయడం జరిగింది. ఖాదీ భవన్ పొందూరు ఖాదీ చేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్కరూ కూడా దాంట్లో అలాగే ఫార్మల్ ప్యాంట్స్ కూడా చాలా మంది ఖాదీ ప్యాంట్లు వాడుతున్నామండి, కానీ ఫార్మల్ ప్యాంట్స్ ఆఫీస్కి వెళ్ళడానికి ఫార్మల్ ప్యాంట్స్ కావాలండి ఈ షర్ట్ల మీద అన్నారు. ఖచ్చితంగా చేస్తామని చెప్పి చేయడం జరిగింది. ఆ ప్యాంట్లు కూడా మీకు చూపిస్తాను. అలాగే ఒక్కసారి మీకు షర్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు రెడీమేడ్ బ్రాండ్స్ ఎలాగైతే వాడుతున్నారో ఆ బ్రాండ్స్కి తగ్గ రీతిలో ఆ బ్రాండ్కి ఏ మాత్రం తీసిపోదండి. మీరు వాడుతున్న సైజులు 42 వాడితే 42 సైజు వస్తుందండి. అలాగే ఏ బ్రాండ్కి ఏ మాత్రం తీసిపోకుండా ప్రప్రథమంగా చూసారు కదండి, ప్రతిదీ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఖాదీ భవన్ అంటే క్వాలిటీ, క్వాలిటీ అంటే ఖాదీ భవన్. ఎప్పుడూ కూడా రాజీ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడం క్వాలిటీ విషయంలో. ఇదిగోండి అంబర్ అండి, ఇది ఫార్మల్ వేర్గా కూడా మీరు వేసుకొని మీరు ఆఫీసుకి వెళ్ళొచ్చు. దర్జాగా టక్ చేసుకోవచ్చండి. టక్ చేసుకొని నీట్గా మీరు జీరో వాష్, జీరో గంజి పెట్టుకొని చక్కగా జీరో గెంజిలో మనం చక్కగా వేసుకోవచ్చు. సైజ్ చూసారు కదండి, ఎక్కడ కూడా క్వాలిటీని కాంప్రమైజ్ కాలేదు. చక్కగా బ్రాండింగ్. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు పొందూరు ఖాదీతో మోసాలు జరుగుతున్నాయి, రెడీమేడ్ పొందూరులో లేకపోవడం వల్ల మేము ఏదో ఒకటి కొనుక్కు వెళ్ళవలసి వస్తుందండి. ఇది మాకు మీ అందరికీ కూడా కస్టమర్లు ఏది కోరితే అది చేయడం అనేది మొదటి నుంచి నాకు అలవాటు. ఆ రీతిలోనే మీకు ఖాదీ భవన్ ప్రప్రథమంగా ఖాదీ భవన్ పొందూరు ఖాదీ పేరుతో ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేసి ఎవరు కూడా డూప్లికేట్ వస్త్రాన్ని అందుబాటులో తెస్తారనే ఉద్దేశంతో ప్రప్రథమంగా ఇది చేయడం జరిగింది. చూసారు కదండి, ఎక్కడా కూడా రాజీ లేదు క్వాలిటీ విషయంలో కానీ. క్లాత్ కూడా ఇది అంబర్ బై అంబరు, 2x26 2x36 కౌంట్లో ప్రతి ఒక్కరు ఫార్మల్కి ఉపయోగపడదని వేసాం. అలాగే త్వరలోనే కలర్ చార్ట్ కూడా తయారు చేస్తున్నాను. ప్రస్తుతానికి శాంపిల్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు అనునిత్యం అందుబాటులో ఉంటుంది ఖాదీ భవన్లో. ఖచ్చితంగా మీరు బై పోస్ట్లో మీకు పంపించడం జరుగుతుంది. ఇండియన్ పోస్టల్లో సెక్యూరిటీగా ఇండియన్ పోస్టల్లో తక్కువ రేట్లో తక్కువ పోస్టల్ ఛార్జెస్తో మనకి ఆల్ ఓవర్ ఇండియా మనకి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరూ కిందన స్క్రోల్ అవుతున్నటువంటి పొందూరు ఖాదీ భవన్ ఆపోజిట్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి. ఒక్క షర్ట్ అయినా కొని మీరు వాడి చూడండి. మనము రాజీ పడిన క్వాలిటీ అందిస్తాం, దాంట్లో ఎటువంటి రాజీ లేదు. దయచేసి ప్రోత్సహించండి. అలాగనే చాలా మంది వేస్ట్ కోట్లు అడుగుతున్నారు, మీ అందరికి కూడా వేస్ట్ కోట్ కూడా చూపిస్తానండి. ఇగోండి ప్యాంట్లు తేటండి, ఇగోండి ఇది వేస్ట్ కోట్ అండి. మన ఖాదీ క్లాత్ ఏదైతే ఉందో చూసారు కదండి, ఫ్యాంటింగ్ క్లాత్. ఆ ఫ్యాంటింగ్ క్లాత్ లో మనము ఒక మంచి డిజైనర్తో, అంటే వెల్ ఫేమస్ అయినటువంటి ఫ్యాషన్ డిజైనర్స్తో, ఎవరో సామాన్యంగా తయారు చేయలేదండి, ఎక్సలెంట్ క్వాలిటీని మనం రాజీ పడకుండా చేయడం జరిగింది. ఒక్కసారి మీరు చూడండి, జస్ట్ ఎట్లా ఉంటుందో ఒక్కసారి మేము మీకు ట్రై చేసి చూపిస్తా చూడండి. మీరు ఆఫీస్ వేర్, పార్టీ వేర్ ఎక్కడికి వెళ్ళినా కూడా చూసారు కదా, అంటే ఒక బ్రాండింగ్ ఎలాగుంటుంది, ఒక నెంబర్ 1 బ్రాండ్ ఎట్లాగైతే waist coats, Nehru coats, Nehru jackets, Modi coats, ఇట్లా ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మనం ఫంక్షన్స్ వేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రిచ్గా చూసారా, ఖాదీ పైన బాగుంది అనుకుంటున్నాను, మీ అందరూ కూడా ఆదరిస్తారనుకుంటున్నాను. కంపల్సరీగా వేస్ట్ కోట్లు కూడా ఈ మోడీ జర్కిను ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో తెచ్చాం. అట్లాగనే బ్రాజర్స్ కూడా అందుబాటులో తెచ్చామండి. బ్రాజర్స్ కూడా ఎక్సలెంట్ గా మీరు పార్టీ వేర్స్, ఫంక్షన్స్ వేర్స్, అలాగే మీ అకేషన్స్ ఏవైనప్పటికీ కూడా బ్రాజర్స్ కూడా చక్కనైన ధరలో చక్కనైన రీతిలో తయారు చేయించడం జరిగింది. ఒక మంచి ఫ్యాషన్ డిజైనర్ దగ్గర, మంచి డిజైనర్స్ దగ్గర చూసారండి. శాటిన్ ఎక్కడ కూడా క్వాలిటీ రాజీ పడలేదు, శాటిన్ కూడా మంచి నెంబర్ 1 క్వాలిటీతో ఇప్పుడు చూసారు కదా, ఈ రకంగా ఎక్సలెంట్ క్వాలిటీని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే చాలా మంది అడుగుతున్నారు, ఎన్ని కాల్స్ అంటే వందలాది వేలాది కాల్స్ వచ్చాయండి. మన ఒక వీడియోలో సుమారు 70,000 మంది చూసారండి. ఆ 70,000 మందిలో చాలా మంది అడుగుతున్నారు, సార్ మేము ఖాదీ వాడాలి కానీ ఫార్మల్ ఫ్యాంటింగ్ కావాలంటున్నారు. చూసారా సార్ ఫ్యాంటింగ్ స్టైల్ చూసారా? ఎక్సలెంట్ ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. దాంట్లో అన్ని ఒక 5 రంగులు అందుబాటులో చేశామండి. అయితే ఇది ఖాదీ కాదు, కాకపోతే వెంకిల్ ఫ్రీ లాగా ఉంటుంది బట్ట. మీరు చక్కగా వాడుకున్న, మీరు ఆఫీస్ వేర్గా వెళ్ళినా కూడా చూసారు కదా కటింగ్ ఎలాగుందో చూడండి. జోబీ కానీ చూసారా, ఎక్కడ క్వాలిటీలో రాజీ లేదు. రేటు కూడా చాలా రీజనబుల్. స్టిచ్చింగ్ స్టైల్ చూడండి, మీరు కుట్టించుకుంటే సుమారుగా ఒక డ్రెస్ 1500 తీసుకుంటాడండి. మేము ఆ రేట్ లోపలే ఒక డ్రెస్ అనేది మీకు ఇచ్చేస్తున్నామండి. చూడండి జోబీ చూసారా, జోబీ ఎంత పర్ఫెక్ట్. ఆ స్మూత్నెస్ చూడండి, ఆ స్మూత్నెస్ అనేది అస్సలు ఎంత స్మూత్గా ఉంటుందంటే క్లాత్ మీరు ఇస్త్రీ లేకుండా కూడా ఆఫీస్కి ఎమర్జెన్సీగా వేసుకుని వెళ్ళిపోవచ్చు. సైజ్ కానీ ఫిట్టింగ్ కానీ చూడండి ఎంత చక్కని ఫిట్టింగ్ చూసారా ప్యాంటు. అట్లా మీకు ఏది కూడా ఖాదీ భవన్ అంటేనే నమ్మకం, నాణ్యత, చిరునామా ఖాదీ భవన్. కాబట్టి ప్రతి ఒక్కరూ స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఒక్కసారి మీరు కొనిపించుకొని కొని మన క్వాలిటీ ఎలాగుంటుందో చూడండి. అలాగే బ్రాజర్స్ చెప్పాను కదండి, బ్రాజర్స్ కూడా చక్కనైన రీతిలో తయారు చేశామండి. బ్రాజర్స్ ఆఫీస్ వేర్ అవ్వచ్చు, పార్టీ వేర్ అవ్వచ్చు, ఫంక్షన్ వేర్ అవ్వచ్చు, అన్నీ కూడా అండి. ఈ బ్రాజర్ కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి ఏ రీతిలో ఉందో బ్రాజర్ చూడండి, ఎక్సలెంటా కాదండి? చూసారండి ఈ ఫినిషింగ్ చూడండి, లోపల శాటిన్ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత ఉందో. అద్భుతమైన అద్భుతమైన రీతిలో అండి, ఎక్కడ రాజీ పడలేదు మీకు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాంటింగ్ క్లాత్ అండి. మన పొందూరు ఖాదీలో ఫ్యాంటింగ్ తయారు చేస్తే ఆ ఫ్యాంటింగ్తో ఫస్ట్ టైం సక్సెస్ఫుల్గా రన్ చేద్దాం, బ్రాజర్స్ కూడా ఇద్దాం ప్రజలకనే ఉద్దేశంతో బ్రాజర్స్ కూడా తయారు చేశామండి. చూడండి ఒక్కసారి జస్ట్ ఇవన్నీ కూడా మీకు మళ్ళీ ఇవ్వనండి, నేను ఉంచేసుకుంటా. వన్స్ చేసింది మళ్ళీ నేను ఉంచేసుకోవడమే తప్పితే అయ్యో ఇది అన్నీ ఒక్కోటి చూపిస్తున్నారు అనుకోకండి. చూడండి అంటే ఒకటి మీకు చూపిస్తే అర్థం అవుతుంది. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది కదండి. చూడండి ఇక్కడ చిక్కన జోబీ, జోబీ కూడా జనరల్గా ఏం చేస్తారంటే ఇంత వెడల్పు జోబీ పెడతారు, చిన్న జోబీ జస్ట్ పెన్ పెట్టుకొని నీట్గా అఫీషియల్గా అకేషన్స్కి ఎంత రిచ్నెస్ ఉందండి. ఇప్పుడు నాలాంటి పెద్దగా అందంగా లేనివాడికి ఎంత అందంగా ఉంది జనరల్గా.
ఒకసారి ఊహించండి మీరు వేసుకుంటే ఎలాగుంటుందో. ఇప్పుడు నేను సింపుల్, నేను ఒక చామంచాయ రంగులో ఉన్నటువంటి వాడికే ఇంత అందాన్ని ఇస్తే మీకు చాలా చాలా అందంగా ఉంటారు. చూసారు కదా. Thank you అండి. అన్ని రకాల వెరైటీలు లభ్యమవుతాయి మన దగ్గర. అలానే చాలా చాలా కొత్త వెరైటీల్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే లేడీస్కి టాపులు కూడా చేస్తున్నాం. అలానే రానున్న రోజుల్లో ఇంకా కుర్తాలు కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు చాలా వరకు వెరైటీని పెంచుతూ ప్రజల తాలూకా మనోభావాలు, ప్రజల తాలూకా ఇష్టాలు, మా కస్టమర్ల ఇష్టాలనే మా ఇష్టంగా భావించి చేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ ఒకటే కోరుతున్నాను, ప్రప్రథమంగా పొందూరులో షర్ట్స్ అండి, రెడీమేడ్ షర్ట్స్ ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్లో అందుబాటులో ఉన్నాయి. XL, XXL, M, L. త్వరలోనే కలర్లు, లాల్చీలు, కుర్తాలు, అలానే మీకు హాఫ్ హ్యాండ్ షర్ట్ కూడా త్వరలోనే అవైలబిలిటీ ఉంటుంది. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసాను వాళ్ళు కంపల్సరీగా మా కస్టమర్ వినియోగదారులు ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. మన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, 9182637530, 9494507125 అండ్ 9182637530. ఈ రెండు నెంబర్లు వాట్సాప్ ఉంది, మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఏం కావాలనుకుంటే సైజ్ చెప్పండి, ఆ సైజు ప్యాంటు, ఆ సైజు షర్టు మీకు ప్యాక్ చేసి పోస్టల్లో పెడతాను, మీకు అందరికీ పంపిస్తాం డెలివరీ. దయచేసి పొందూరు ఖాదీని ప్రమోట్ చేయండి. ఈ యొక్క రెడీమేడ్ ప్రప్రథమంగా మన పొందూరులో పొందూరు ఖాదీ భవన్లోనే అందుబాటులో ఉంటుంది. కంపల్సరీగా చూడండి, ఖాదీ భవన్ పొందూరు ఖాదీ ట్రేడ్ మార్క్ సంస్థ. అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా ఆదరిస్తారని, సహకరిస్తారని మనవి చేస్తూ మీ Pratap Kumar, Khadi Bhavan, opposite police station, Ponduru.